Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేనైతే కాలిఫ్లవర్ పకోడీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఒక పెద్ద సైజు కాలీఫ్లవర్ తీసుకున్నానండి. దాన్ని నీట్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంత సైజులో ఉంటే మనకి కాలీఫ్లవర్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన మసాలాలు: గరం మసాలా 1 స్పూను, ధనియా పౌడరు 2 స్పూన్లు, 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూను మైదా పిండి, 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. బియ్యం పిండికి బదులు కార్న్ఫ్లోర్ కూడా వాడుకోవచ్చండి. కానీ నేను ఈ 3 పిండిలు వేసే కలుపుతాను ఎప్పుడైనా కానీ. ఒకసారి ముక్కలని బాగా నీట్గా కడిగేసి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు కారం వేయాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ముక్కలకి బాగా పట్టించాలి. ముక్కకి ఇవన్నీ పట్టడం వలన మనకి కాలిఫ్లవరు పకోడీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా పట్టించిన ముక్కలని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు పిండిలన్నీ కలపాలండి. ముందుగా శనగపిండి వేసుకుంటున్నాను, బియ్యం పిండి కూడా వేసుకున్నాను, మైదా పిండి వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కలిసేలాగా మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అంతా కలిపేటప్పుడు మనము ఎక్కువగా వాటర్ వాడకూడదండి. కొంచెం ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకుంటే మొత్తం పిండి అంతా కలిసేలాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఇలా పొడి పొడిగానే కలుపుకోవాలి. అప్పుడే మనకు పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని మనము 10 నిమిషాల పాటు మళ్ళీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క కాలీఫ్లవర్ని నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇలా కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఒకవేళ కాలీఫ్లవర్ పకోడీ సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే ఒక 5 నిమిషాల పాటు మనం కాలీఫ్లవర్ను ముందుగా ఉడికించుకొని చల్లార్చిన తర్వాత కూడా ఇలా బజ్జీ పిండి ఇలా కలుపుకొని కూడా వేసుకోవచ్చు. అదొక రకంగా కూడా చేసుకోవచ్చు కాలీఫ్లవర్ని. అది చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు మటుకు ఇలా చేసుకోవచ్చండి. నాకైతే క్రిస్పీగా ఉంటేనే మాకు చాలా నచ్చుతుంది. అందుకని నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. నేను మరొక వాయి కూడా వేస్తున్నాను.
ఇది కూడా ఫ్రై అయిపోయిందండి. ఇది కూడా తీసేస్తున్నాను. నాకైతే 3 వాయిలకి ఈ పకోడీ రెడీ అయిపోయిందండి. చివరిగా ఇది వేస్తున్నాను మళ్ళీ. దీన్ని కూడా ఒకసారి మళ్ళీ తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. దీన్ని నేను జల్లిబుట్టలోకి తీసేస్తున్నాను. కాలిఫ్లవర్ పకోడీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరగా ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు ఇష్టం ఉన్న వాళ్ళు, పచ్చిమిర్చి ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి ఏవైనా వేసి కలుపుకోవచ్చు అండి. నేనైతే పకోడీని రెడీ చేస్తున్నాను, ప్లేట్లో వేసుకుంటున్నాను అంతా. చూడండి, వేడి వేడి కాలిఫ్లవర్ పకోడీ రెడీ అయిపోయిందండి. నేనైతే టమాటా చారు చేశానండి. దాని అంచుకి ఈ కాలీఫ్లవర్ పకోడీని కూడా చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పు చారుతో కానీ, పచ్చి పులుసుతో కానీ, చారు టమాటా చారుతో కానీ ఎలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.